Hello shopping lovers, Nellore J C మాల్లో రేట్లు ఎలా ఉన్నాయో, మనకు అసలు అందుతాయో లేదో వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే సామాన్యులు కూడా కొనే విధంగా, అందరూ కొనే విధంగా బడ్జెట్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇది ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అన్ని ఆఫర్స్ శారీస్ అంటే two ninety nine, one fifty nine and nine ninety nine, five hundred, four hundred, five hundred ఇలా మనకు తక్కువ రేట్లో కావాల్సిన చీరలన్నీ చూశారు కదా. ఇక్కడ two ninety nine, two forty nine ఇలా తక్కువ రేట్ చీరలన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ వన్ వన్ డబల్ నైన్ నుంచే శారీస్ ఉంటాయి. అంటే అన్ని ఫంక్షన్స్కి సంబంధించిన శారీస్, అంటే గ్రౌండ్ ఫ్లోర్ కన్నా కొంచెం ఎక్కువ రేట్లో ఇక్కడ శారీస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. శారీస్ ఒకటే కాదు, saris, dress materials, lehengas, Punjabi dress అలాంటివన్నీ ఇక్కడ మనకు దొరుకుతాయి. ఇది సెకండ్ ఫ్లోర్. ఇక్కడ మనకు kurtis, ladies wear, kids wear అవైలబుల్లో ఉంటాయి. కుర్తీస్ అయితే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే స్టార్టింగ్ ప్రైస్లో ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే వెళ్ళి చూశాను, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకైతే ఇక్కడికి వచ్చి కొనొచ్చు. కుర్తీస్ మంచి మంచి డిజైన్స్ తక్కువ రేట్లో ఉన్నాయి. లేడీస్కి టాప్స్, లెగ్గిన్స్ అవన్నీ కూడా ఇక్కడ మంచి అవైలబుల్ అండ్ తక్కువ రేట్లో ఉన్నాయి.
ఇక థర్డ్ ఫ్లోర్లో మన మగ మహారాజుల కోసం ఉన్నాయి. ఇక్కడైతే ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే మూడు షర్ట్స్ అండ్ వెయ్యి రూపాయలకి ఆరు షర్ట్, వెయ్యి రూపాయలకి రెండు జీన్స్ ప్యాంట్లు మరియు అదే వెయ్యి రూపాయలకి రెండు కాటన్ ప్యాంట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. రాబోయే ఫెస్టివల్స్కి ఎవరైనా ఇక్కడికి వచ్చి బట్టలు కొనొచ్చు. చూసారు కదా ఈ ప్రైజెస్. ఈ ప్రైజెస్లో నాకు తెలిసి నెల్లూరులో ఎక్కడ బట్టలు అయితే రావు. బట్టలతో పాటు క్వాలిటీ అండ్ రేట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. నేను వెళ్ళి చూశాను కాబట్టి నేను ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళి ఒకసారి షాపింగ్ చేసి కామెంట్ చేయండి.